పార్టీ కంగ్రాచులేషన్స్ మై డియర్ సన్ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారి అడ్రస్ ఏమిటో చెప్పేసి అమ్మాయి పేరు శాంతి ఇది వాళ్ళ ఇంటి ఇంటి ఫోన్ ఫోర్ ఫైవ్ వన్ టూ సెవెన్ హలో ఎవరు మాట్లాడేది మనిషిని నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు నడుతానంటయ్యా నువ్వెవరో నేను చెప్పను ముందు నువ్వు ఎవరో చెప్పు నేను చెప్పను గాక చెప్పను చెప్పవా అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు నీకు ఏమన్నా మెంటలా అన్నావు అంటే పళ్ళు కొట్టి డెంటల్ టాటర్ దగ్గర పంపిస్తా ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే నవలాంటి అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావునా అవును నేనే ఎంతకైనా నువ్వెవరు ఎవరు నేనురా నేను రా రంగారావుని అదే రా పొట్టి రంగారావుని ఆ గుర్తుపెట్టానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవునురా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా రేట్ నీకు ముఖ్యమైన విషయం మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవాళ్ళకి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది ఏమంటావు కూర్చో బాగున్నారా అండి ఇట్లా వీళ్ళు ఎవరు తెలుసా మా పెళ్ళివారు అబ్బాయి గారు తండ్రి ఆయన సైనికుడు వాడికి ఏం కావాలో దగ్గర నుండో చూస్తా ఏయ్ ఇబ్బంది ఉండకూడదు రంగారావ్ ఏ మహాభారత అలాగైగారు ఒరి టైటని అయ్యా నే ఎవరు మాక మరి మీరెవరు ఆడపల్లి పెళ్ళి వాళ్ళం మరి చేతులు కట్టుకొని నిలబడరా పెళ్లి మా ఇద్దరికి వచ్చే కాపీ పట్టరా అయ్యా పోరా తిట్టి తీస్తా ఆ హ్ కార్యం ఏంటి చుక్క కొడ పట్టుకొన్న ఏంటి ఎవరయ్యమ్మాయి చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది పెళ్లి కొడుకు తరపున పాదం అయితే మరెవరు అమ్మా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంటే అదే ఏ టైప్ ఫ్రెండ్ అని అసలు ఆ ఫ్రెండ్షిప్ వేయడం నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి

పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్లి అవుతుంటే అదేటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు టీయా అడిగితే టీ చేస్తావరా అడిగింది పెప్సి లేకపోతే వద్దు సార్ వద్దండి మీరు పెప్సీ అయితే పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాలు టైం మాత్రం ఉంది నేను మెత్తకొస్తా తిట్టి తీస్తా లేకపోతే ఏమనుకున్నావు